ఫస్ట్ క్లాస్ స్టూడెంట్ని అని చెప్పి అడిగినోడికి అడగనోడికి చెప్తా ఉంటారు మా ఎడుగూరు సందింటి వారు. మరి ఆయనకి ఎప్పుడు వచ్చిందో ఫస్ట్ క్లాస్, ఎక్కడొచ్చిందో ఫస్ట్ క్లాస్, మరి వాళ్ళ క్లాస్మేట్స్ చాలామంది తెలుసు, కానీ మరి వాళ్ళు ఎవరో అయితే చెప్పలా. సరే, ఎప్పటికప్పుడు వచ్చిందని అనుకుందాం. కానీ ఇప్పుడు ఎన్నికలు వస్తున్నాయి. ఏ రాష్ట్రంలో ఏ ముఖ్యమంత్రి పెర్ఫార్మెన్స్ ఎలా ఉంది అనే దాని మీద జగన్మోహన్ రెడ్డి గారు అయితే 100కి 99 మార్కులు ఆయనకి ఆయన అయితే వేసుకున్నాడు. బట్ ఇక్కడ వేసుకునేది ప్రజలు కదా. ఇక్కడ ఇండియా టుడే అనేది ఎప్పటి నుంచో ప్రతి సంవత్సరం ర్యాంకింగ్ ఇస్తుంది. ఈ సంవత్సరం ర్యాంకింగ్కి ఇండైరెక్ట్గా మేనేజ్ చేద్దామని వాళ్ళతో ఏదో కాన్క్లేవ్ పెట్టారు, రాజీవ్ సర్దేశాయ్ అని పిలిచారు, ఏదో చేశారు కానీ పని జరగలేదమ్మా. మరి మొన్న ఏదో కాన్క్లేవ్ పెట్టినప్పటికీ మరి టైమ్స్ నవ్వులాగా మరి వీళ్ళు ముక్కుసూటిగా, టైమ్స్ నవ్వులా కాకుండా ముక్కుసూటిగా ఉన్నారు. టైమ్స్ now అయితే పాపం సంవత్సరానికి 8.5 కోట్లు ఇచ్చినందుకు కొంచెం మొహమాటంతో 24, 24 అవుట్ ఆఫ్ 25, మేబీ 25 కూడా పార్లమెంట్ అని అంటూ మొన్న ఏదో కొంచెం తగ్గించారు, 19కి అంతకు తీసుకొచ్చారు, 18కో. బట్ అది కూడా అంత గ్యాసు. బట్ ఇండియా టుడే ఆ ర్యాంకులు లేదయా, కింద ఎందుకు పెట్టారు, ఎలా పెడతారా? India Today the most popular CM, వారి వారి రాష్ట్రాల్లో పాపులర్ సీఎంకి ఎంత పర్సంటేజ్ ఆఫ్ ఓటింగ్ వచ్చిందనేది ప్రాతిపదికగా తీసుకుంటే నవీన్ పట్నాయక్ గారికి 52.7% వచ్చింది. ఇదే గతంలో నవీన్ పట్నాయక్ గారికి 61.3% ఉంది. తగ్గినప్పటికీ కూడా బట్ 52.7 అనేది చాలా ఎక్కువ. అంటే ఆల్మోస్ట్ అదే పర్సంటేజ్ ఆఫ్ ఓట్స్ ఆ పార్టీకి వస్తాయి అంటానికి ఇది ఒక ఇండికేషన్ అనమాట. నవీన్ పట్నాయక్ గారికి వచ్చింది. ఆ తర్వాత రెండవ ర్యాంకు యోగి ఆదిత్యనాథ్ గారు, వారికి గతంలో 46.9% ఉంటే ఆయన 51.3కి ఎగబాకారు.
అది యోగి ఆదిత్యనాథ్ గారు హానెస్ట్ టు the core. మరి కరప్షన్ అంటే సహించరు. మరి ఇక్కడ మరి దానికి రివర్స్ కాబట్టి మరి ఇక్కడ పాపం ర్యాంక్ దెబ్బతిన్నట్టుంది. మూడవ ర్యాంకు హిమంత బిస్వా శర్మ గారు, అస్సాం. ఆయన గతంలో 49.2, ఇప్పుడు 48.6. ఆ మూడో స్థానం అలాగే పదిలంగా ఉంది. భూపేంద్ర భాయ్ పటేల్, ఈయన నాలుగో స్థానం 42.6. మానిక్ సాహా, మరి గతంలో కేవలం 34.9% ఉన్న ఆయన 41.4%తో పైకి ఎగబాకారు. తర్వాత గోవా 41.1, తర్వాత ఉత్తరాఖండ్ నిన్నగాక మొన్న అయ్యాడు ఆయన కూడా 40.1% తెచ్చుకున్నాడు. అరవింద్ కేజ్రీవాల్ గారు మటుకు 57% నుంచి మరి గతంలో నెంబర్ 1 నెంబర్ 2 ఆయన ఇప్పుడు 8వ స్థానానికి ఆయన పడిపోయాడు, 36.5. స్టాలిన్ గారు కూడా పాపం 48 నుంచి 35.8కి తగ్గాడు. అయినా 9 అంటే టాప్ 10లో ఉన్నారు. బట్ జస్ట్ అత్యవసర మార్కులు పాస్ మార్క్ 35, మనం పాస్ మార్క్ అనుకుంటే 35.8లో ఉన్నారు. కుమారి మమతా బెనర్జీ వెస్ట్ బెంగాల్ గతంలో 32, ఇప్పుడు 32.8, కొంచెం పెరిగింది. అంటే ఈ 10లో మన సీఎం గారు లేరు, అంటే 32.8% కూడా లేదు. మరి ఆయన 10 నుంచి 15లో ఉన్నాడా, 15 నుంచి 20లో ఉన్నాడా అంటే వీళ్ళు కూడా 10 దాకానే వదిలేరు. మరి ఆ తర్వాత మరి రిజల్ట్ ఇవ్వటం భావ్యం కాదేమో అని వాళ్ళు భావించి ఇవ్వలేదా? ఎంత ఇచ్చినా కూడా మన first class student India Today పెట్టిన పరీక్షలో ఫెయిల్, పరీక్ష తప్పటం జరిగింది. ఇండియా టుడే పరీక్ష తప్పాడు జగన్మోహన్ రెడ్డి గారు అని చెప్పుకోవటంలో ఎటువంటి అనుమానం లేదు. అది ఇండియా టుడే, దానికి ప్రామాణికత ఏముంది అని చెప్పి మాట్లాడటానికి కూడా ప్రజలు ఒప్పుకోరు. మరి నా ఉద్దేశంలో బహుశా 30 ఇస్తే కింద నుంచి ఫస్ట్లో జగన్మోహన్ రెడ్డి గారు ఉంటారేమో అనేది మరి నా భావన. మరి ఎంతకంటే పనికిరాని సీఎంలు ఇంకా ఉన్నారేమో నాకైతే తెలియదు. బట్ ఎంత విధ్వంసం ఒక ముఖ్యమంత్రి చేయగలగటం ఇంకే ముఖ్యమంత్రికి సాధ్యం కాదు. కాబట్టి నేను కింద నుంచి ఫస్ట్ ఈ ముఖ్యమంత్రి గారే ఉంటారు అనేది నా విశ్వాసం. ఏది ఏమైనా ఈయన ఫెయిల్ అయ్యాడు, 32.8 కన్నా తక్కువే ఉండాలి తప్ప పెరిగే అవకాశం లేదు కాబట్టి, ఎక్కువ ఉండుంటే ఈ లిస్టులో ఆయన ఉండుండేవాడు కాబట్టి పెద్దలు జగన్మోహన్ రెడ్డి గారు దారుణంగా ఫెయిల్ అయ్యారు. దీన్ని బట్టి నేను గతంలో చెప్పిన సర్వేలు ఎంతవరకు నిజం అన్నది మీకు అర్థమైపోయి ఉంటుంది. తుక్కు తుక్కుగా ఈ కూటమి ముందు ఆయన దారుణ పరాజయాన్ని, దారుణ పరాభవాన్ని కట్టబెట్టబోతున్నారు ప్రజలు అని అనటంలో ఎటువంటి సందేహము వలదు. ఇది మన ఫస్ట్ క్లాస్ స్టూడెంట్ చరిత్ర. ఎందుకంటే అసలు ఎందుకు వేస్తారండి ఓట్లు? అసలు ఈయన ఏం చేశాడని చెప్పింది ఏదీ చేయలేదు. సరే, అవి మనం గతంలో డైలీ రెగ్యులర్గా చెప్పుకుంటున్నాం కాబట్టి మళ్ళీ మళ్ళీ వాటిని నేను ఏకరువు పెట్టను. కానీ మీ అందరికీ తెలిసిందే, అసలు ఆయన చెప్పింది ఏది చేయలేదు కనుక వారికి ఈ ర్యాంకింగ్ వచ్చింది. ప్రజల్లో ఇంత దారుణంగా వారి రేటింగ్ పడిపోయింది అంటానికి ఈ ఒక్క నిదర్శనం చాలు. ఇంకేదో అయిపోయాక కూడా ఇలా చెప్పాడు అలా చెప్పాడని చెప్పి వాళ్ళు దొంగ లీకులు ఎన్ని ఇచ్చుకున్నా ఐప్యాక్తో సహా జగన్మోహన్ రెడ్డి గారి పార్టీని ప్యాక్ చేసి పంపేయడానికి ప్రజలు సిద్ధం సిద్ధం అని మనం చెప్పుకోవచ్చు. ఇక మొన్న జరిగిన ఆ సిద్ధం సభ, మరి వాళ్ళ పేపర్లో కూడా అసలు దాని మీద సాక్షిలో రిపోర్ట్లు రాసుకున్నారు. ఏంటంటే అసలు ఎప్పుడో పుచ్చలపల్లి సుందరయ్య గారి టైంలో ఒక మీటింగ్ అయింది, దానికన్నా ఎక్కువ వచ్చారు. 250 ఎకరాల్లో మీటింగు, పట్టుమని 2 లక్షల మంది కూడా లేరు. ఏది ఎక్కువలో ఎక్కువ లెక్క పెట్టుకుంటే 2 లక్షల మంది కూడా లేరు. 52 అసెంబ్లీల్లో అసెంబ్లీకి కనీసం 5,000 మంది కూడా రాలా. అంత మొబిలైజ్ చేసి అంత ఖర్చు పెట్టి ఎంత చేసినా కూడా రాలా. కానీ ఇక్కడ కబుర్లు చూస్తే అసలు ఆ జనాలు మైమర్చిపోయారు. చాలామంది సభాస్థలికి చేరుకోలేక అసలు సెల్ ఫోన్లోనే జగన్మోహన్ రెడ్డి గారి ప్రసంగం విని మురిసిపోయారట. చెప్పారా నీకు, మేమంతా సెల్ ఫోన్లో చూసి మురిసిపోతున్నామని. అక్కడికి వెళ్ళటం ఇష్టం లేక ఇచ్చిన మందు బస్సులో కూర్చుని తాగేసి అక్కడి నుంచి వెళ్ళిపోయారు వాళ్ళు.
వాళ్ళందరినీ కూడా మరి మీ అకౌంట్లో రాసేసి వాళ్ళు సెల్ ఫోన్లో చూసి మురిసిపోవడానికి ఇక్కడ దాకా రావాలట్రా? వాళ్ళు ఇంట్లో కూర్చుంటే సెల్ ఫోన్లో చూసి మురిసిపోరా? ఇక్కడ దాకా వచ్చేయాలా? బస్సు ఎక్కి 300 కిలోమీటర్లు ట్రావెల్ చేసి ఎంత దూరం దూరం రావాలా? కామన్ సెన్స్ లేకుండా మాట్లాడేస్తారు. సో అందరికీ అన్నీ తెలుసు. అంచేత మీరు అరేంజ్ చేసుకున్న మీటింగ్ గురించి మీకు మీరే అలా జబ్బలు చరుచుకుంటూ మీ సొంత పేపర్లో, అఫ్కోర్స్ మీది కాదని చెప్తారనుకోండి, మీ పేపర్ టీవీ లేవు కదా, కానీ మీ పేపర్లో మీరు అమ్ముకుంటున్న ప్రజల సొమ్ముని స్వాహా చేస్తూ మీరు అమ్ముకుంటున్న మీ పేపర్లో మీరు రాసుకున్నది తప్పు అని అందరికీ తెలుసు. ఇక ఈరోజు నేను చెప్పాలనుకుంటున్న ఇంకొక అంశం, మరి ఇక్కడేమో పొత్తు పొడుస్తుంది, రేపో మాపో, రేపో ఎల్లుండో, రేపో ఎల్లుండో మరి ఢిల్లీలో సభ జరుగుతుందని చెప్పి మరి ప్రముఖ దినపత్రికల్లో వచ్చింది. పవన్ కళ్యాణ్ గారు కూడా ఏదో స్టేట్మెంట్ ఇచ్చినట్టుగా సాక్షి పేపర్లో కూడా వచ్చింది. మరి అది నిజమో కాదో. మా భీమవరం ఇవాళ రాజమండ్రి, రేపు మా భీమవరం, ఎల్లుండు ఢిల్లీలో పొత్తుల తుది నిర్ణయం మీద, అంటే పొత్తు అయిపోయింది, ఎవరికి ఎన్ని సీట్లు, ఆ సీట్లలో ఎవరు అనే దాని మీద నిర్ణయం ఉంటుంది అని చెప్పి మరి ఆయన చెప్పినట్టుగా కొన్ని సామాజిక మాధ్యమాల్లో చూసాం. అఫ్కోర్స్ నా ఓన్ ఇన్ఫర్మేషన్ నాకు ఉంటుంది అనుకోండి. మోస్ట్ లైక్లీ 22వ తారీఖు ఖచ్చితంగా పెద్దలు chandrababu naidu గారు, పవన్ కళ్యాణ్ గారు, పురంధరేశ్వరి గారు వీరందరూ చర్చించి ఒక కొలిక్కి తీసుకొస్తారు. ఆ రోజు మరి నేను ఏ స్థానం నుంచి, అంటే ఏ పార్టీ నుంచి, స్థానం ఫిక్స్డ్ అమ్మా, అది నేనే ఫిక్స్ చేసుకున్నా. చాలామంది వైసీపీ నీలి ఛానల్స్ వాళ్ళు అసలు ఆయనే డిక్లేర్ చేసుకున్నాడండి ఆయన సీట్ని అని కూడా సెటైర్లు కామెంట్లు వేస్తున్నారు. అవునరా రే, నా సీట్ నేనే డిసైడ్ చేసుకున్నా, నర్సాపురం సీటు నాది అని నేనే డిసైడ్ చేసుకున్నా. ఆ స్థానం ఎవరు తీసుకుంటే ఆ పార్టీ తరఫున నేను పోటీ చేస్తానని ఇప్పుడు కాదు 2 సంవత్సరాల నుంచి చెప్తున్నా.
జగను దానికే కట్టుబడి ఉన్నా. ఊరికనే డైరెక్ట్గా నీ పేపర్లు వేస్తే బాగోదని నీ కూలీ నీలి ఛానల్స్లో కొద్దిమంది ఎవరి పిల్ల సజ్జల అటు చూసి వెబ్సైట్లో రాసుకుంటున్నావు. మళ్ళీ ఛాలెంజ్ చేసి చెప్తున్నా, పొత్తులో నా స్థానం ఎవరు కోరుకుంటే ఆ పార్టీ నుంచే నేను పోటీ చేస్తున్నా. సరే, రేపు మాపు మీరు కూడా సమయం అడిగారని తెలిసింది ప్రధానమంత్రి గారిని, ట్రై చేసుకోండి ఆపడానికి. చూద్దాం, మీదో నాదో.